తీసుకొచ్చావా? ఎన్ని కేజీలు? కింటానా?
అంటే ఐదు కేజీలు తీసుకురమ్మంది, నేను ఎనిమిది కేజీలు తీసుకొచ్చాను, మూడు కేజీలు అదనంగానే. ఆరు చెప్పావు, ఎనిమిది కేజీలు తీసుకొచ్చా, ఎట పోయి ఎట ఉండిద్ది అని చెప్పి. కానీ అలా చికెన్ మరి ఒంగోలు చివరి బంతి కదా, బాగా పెట్టాల.
తిన్న వాళ్ళకి తిన్నంత మహేంద్ర పార్టీ కాడుగుదుపా.
రా మరా. లివర్లను అలానే కోడికాయలు తీసుకొచ్చాను. బాబాయ్కి కోడికాయలు అంటే చాలా ఇష్టం అంట మన బాబాయ్కి.
అవి ఫ్రై చేయాలని ఇప్పుడు.
ఎప్పుడైనా చికెన్ పికిలు పోయినప్పుడు కోడికాయలు తీసుకురాయా అంటా ఉన్నాడు. అందుకని చెప్పేసి బాబాయ్కి కోడికాయలు ఏమో ఫ్రై ఆయనకి వీడియో చేసి ఫ్రై చేసి పెట్టండి ఏరా. మరి కందనకాయలను కార్జాలు ఏమి ఉండయి, ఏం పిల్లలకి ఫ్రై చేసి పెట్టు సరేనా.
ఆ తేజకు కూడా. సరే,
ఈ విడిగా చిన్న బయట తేపరా,
అది పట్టుకు అబ్బాయి, చేతి కిందే మాకు.
ఈ రెండు పట్టుకో, ఈ కార్జాలను కాళ్ళు. ఓకేనండి. ఇక కోడికాళ్ళు కోడికాళ్ళు కర్రీ నెక్స్ట్ వీడియోలో పెడతాము.
నీళ్ళు కొట్టు, నీళ్ళు కొట్ట పక్క, నీళ్ళు కొట్టు అబ్బాయి.
చాలా మంది చేసుకుంటున్నారు, బాగుండిద్దంట. మేము కూడా ఒకసారి ట్రై చేసి తినాలి.
సరే అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చికెన్ అయితే కడిగేద్దాం.
ఓయ్ వాళ్ళు చికెన్ మొత్తం అయితే ఇంకా డబరాలు వేసేసుకొని శుభ్రంగా అడిగేసుకుందాం అండి.
ఒకటి రెండు మాటలు బాగా కడుక్కోవాలి నీసు కాకుండా. మనకి చికెన్ కొట్టాలు ఉన్నారు కదా మురళి అన్న, వాళ్ళు కూడా తమ్ముడు మాకు కూడా చికెన్ పికిలు కావాలా, ఒక నాలుగు రోజులు ఆర్డర్ పెడతాము పది కేజీలు మాకు కూడా చెయ్యి అని చెబుతున్నారు. సర్లే అన్న ఆర్డర్ చేసుకో నాలుగు రోజుల ముందే, చికెన్ పికిల్ చేసి పంపిస్తాను, వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళకి పంపించాలంట చెప్పారు.
ఆహా సరేలే.
చేద్దాం ఆ పని తొందరగా, మరి ఇంకా క్లీన్ చేద్దాం. పోసారా పోయి
నీళ్ళు పోయి అబ్బాయి తింటా.
పోయి ఆపు. ముక్కలు చేసే పని ఏముంది, ఇంకా కూర చేసేయండి.
ఇంకెందుకులే, అయ్యే రెండు మొక్కలు ఒకసారి ఎత్తేనే సరిపోయింది.
అంతా చిన్న బాయలేరు కదా, ముక్క బాగా తాజాగాను చాలా బాగుంది సరేనా.
చాలా బాగుంది.
కాల్పిచ్చే బాగా కాలిస్తే రుచి బాగుండిద్ది మొక్క టేస్ట్.
ఆ బాకెట్లోనే పోయి ఆ మాంసం ఆ నీళ్ళల్లో
మోసమా నీళ్ళు వేసానా, నీళ్ళు వచ్చేద్దాం
ఏయ్ ఏయ్ నీళ్ళు అంచగా చేతులతో దోశలు దోశలు అట్టే.
దూరం. సుబ్బు ఎంతవరకు వచ్చింది పులావ్? అయిపోయిందా? దాని మీద కొత్తిమీర కరివేపాకు పుదీనా ఉంటే ఇంగ్రీడియంట్స్ అయ్యి
అది ఉడికిన తర్వాత నెయ్యి వేయాలా? నెయ్యి
అది రైస్ కూడా. రాజకుమారి ఇంకా చికెన్ ఫ్రై చేయాలన్నావు కదా,
చేస్తున్నా బావా, చికెన్ ఫ్రై అలానే కర్రీ కూడా చేస్తున్నా.
కర్రీ కూడా వేస్తున్నావా?
ఒంగోలు వాళ్ళు కూడా దగ్గరకు వచ్చారంట, అందుకే రెండు రెండు పొయ్యిలు పెట్టేశాను. ఆయిల్ అయితే ఒక పక్క వేడి అవుతా ఉంది,
కర్రీ చికెన్ కర్రీకా?
ఒక పక్క అయితే ఫ్రై అవుతా ఉంది.
ఓకేనండి. ఒక పక్క ఏమో చికెన్ కూర, ఒక పక్క ఏమో ఇంకా చికెన్ ఫ్రై
ముందు ఉప్పు చల్లిన చూడు ఒకటి చూడొస్తాను కూడా సాల్ట్ సాల్ట్ మిగతా వాటికి
తీసుకోవచ్చునమ్మా చూడు. సరేనండి. ఇంకా ముక్క మాత్రం వేరే లెవెల్ ఉడికింది, చాలా బాగా వచ్చింది కలరింగ్ కూడా ఫ్రై అయ్యేసరికి.
పెట్టుకో. ఉప్పు సరిపోయిందా? అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా వేగింది కదండి. ఇంకా ఈ టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు మొత్తం అయితే మిక్సీ పట్టేస్తున్నాయి, కూడా వేసేసుకుందాం.
ఓకే, పచ్చి వాసన పోయే వరకు తిప్పేసుకోవాలా. ఇంకా రాజకుమార్ చేతుల మీదుగా ఇంకా కూర జరగబోతుందండి. కర్రీ మాత్రం వేరే లెవెల్లో ఉండాలి రాజీ, ఓకేనా?
సరే,
చారు అటు చారుగా ఉండకూడదు, ఇటు గట్టిగా ఉండకూడదు.
అంతే.
మా చిన్నమ్మ వచ్చేసేమో ఇంకా చికెన్ ఫ్రై చేస్తుంది. ఇగో రెడీ అయిన ముక్కలు ఇవి, చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయన్నమాట. కార్న్ఫ్లవర్ వేసాం కదా మనం. ఇది మూత పెట్టేసుకుందాం రాజు మరి.
మూత పెట్టేసుకుంటే పచ్చివాసన పోయింది.
సరే మరి ముక్కలు మాత్రం వేరే లెవెల్లో ఉండే.
వదిన అది బాగా ఏగని, ఎంత ఏగితే అంత రుచి ఉంటుంది.
మళ్ళీ ఇంకోసారి వేద్దాం ఆయిల్.
ఏంటి ఆయిల్ వేసేది?
ఏది వేసేది?
అదే
అయ్యా అయ్యా పోనీ.
ముక్కల ఇంకొద్దులే, ముక్కలు ఉడికినాయి బాగానే.
గ్రేవీ.
ఆ ముక్కలు ఉడికినాయి చూడరా, ఇంక రెండోసారి వేసే పని ఉండదు.
ఇయ్యా, మూత పెట్టాలి. దా ఈ మూత తిందేనత్త, మరేం కదా దాన్ని పెట్టారు.
అది ఎంత ఏగితే అంత బాగుంటుంది.
మరి నువ్వే పెట్టింది ఏదైనా
అబ్బాయి వాళ్ళు వద్దివా, వాళ్ళు గొంతు కింద గొంతు గిన్నెలో వేద్దాం.
ఏదన్నా చేసేయి.
నిమ్మకాయలు తెస్తే బాగుండేది.
నిమ్మకాయలు దేనికి?
అన్నం తింటాను,
ఫ్రైలోకే? నువ్వు తినగా చికెన్ అసలుకి.
తినలే.
నువ్వు తింటే మాత్రం మామూలుగా ఉండదు.
ముందుగానే చీపురు తిరిగాయి చిన్నమ్మ, ఎంతైనా కోడలేక ఏం కాదు తిరిగేయచ్చు. ఏమైంది అత్తయ్యక?
నేను మా మామ చెప్పి తిరిగేపిస్తా, కుర్చీ మడత పెట్టిస్తా మాయ చేత.
ఇయ్యాలి ఇటు పెట్టే
వాయా చిన్నమ్మ చూడు ఏమంటుందో.
కుర్చీ మడత పెడతలే మాయ.
మా మామ మళ్ళీ కుర్చీ మడత పెడతాను, స్టెప్ తిరిగేస్తే
అవునవునవును,
ఏగని బాగా.
మళ్ళీ వేస్తారంటున్నారుగా.
సరే,
మొత్తం వాళ్ళు ఇంకోసారి వేద్దామా?
మొత్తం ఒకసారి వేస్తే
అంతా మావాడు క్రెడిటే. మా తమ్ముడు ఏంది మీకు ఏ వంటలు రావు, మా మరదలు రాదు, నీకు రాదు.
మరంతే.
మా వాడు మన దాకా సిగ్గు జమ్మాడు చూసిండు కానీ వంటలు వాళ్ళు చేసే కాడ కానీ నేర్చుకున్నాను అనమాట.
వంట
తగ్గినట్టుంది అది.
వేయండి.
చిన్నగా ఏమో ఏమంటారు, కాళ్ళు ఏం చేస్తున్నారు?
ఓకేనండి, ఇంకా చికెన్ ఫ్రై ముక్కలు అయితే బాగా వేగినాయి. ఇది పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా రాజకుమారి ఎంత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత టమాటా పేస్ట్ ఇవన్నీ ఉండే కదా మసాలా సంబంధించినవి.
నాకు పసుపు డబ్బా ఉండిస్తే సబ్బు కలుతుంది.
ఇంకా నూనెలో వేగిన తర్వాత నూనెలో బాగా వేగినాయి. తర్వాత లాస్ట్గా రాజీ పచ్చాసి మొత్తం అయిపోయిందిగా.
పచ్చి వాసన మొత్తం. సరేనండి, టమాటా పేస్ట్ అయితే మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు అయితే కలిపేసుకుంటూ ఉన్నాం కదా. కారం వేసేసుకోవాలి.
కారమా
అత్తయ్య కారం అంటేనా?
చూసేసుకో.
సరిపోయింది.
అంతే.
ఒంగోలులో ఈ కూర తినగానే ఎవరు అద్భుతమైన కూర చేసిందనావా మా చిన్నమ్మని చెబుతా నేను.
పసుపు వేసుకున్నామండి రెండు స్పూన్లు అయితే.
కారం వేసిన తర్వాత ఇంక మొత్తం తిప్పేసుకోవడమే.
మాసం కూడా
మరో పక్క అయితే ఇంకా ఫ్రై కూడా బాగా వేగేసింది, పక్కన పెట్టేసుకుందాం. మా బాబు ఏమో ఇంక రాగానే ఇంకా వాళ్ళ పెద్ద కోళ్ళు వేసి ఇచ్చిద్ది.
బావా, చికెన్ అయితే
చికెనా ఎనిమిది కేజీలు చికెన్ శుభ్రం కడిగేసి పక్కన పెట్టేసుకున్నాం కదా.
నీళ్ళు నీళ్ళు ఉంటాయి దాంట్లో.
ఏ ఏం కావాలి, శుభ్రంగా కడిగినాయిగా.
నీళ్ళు ఏం కాదులే. సరేనండి, ఇంకా చికెన్ అయితే ఒకటి రెండు మాటలు శుభ్రం కడిగేసుకున్నాం. కడిగేసిన తర్వాత మనం ఇంకా మొత్తం వేగేసింది కదా,
ముందు రెండు దోశలు తీసి మొత్తం ఇంకా చికెన్ దాంట్లో వేసి పైన పడి జాగ్రత్తగా చూసి
ఏం కాదు వేసేస్తాను. సరేనండి, ఇంకా మొత్తం వేసేసుకున్నట్టే కదా, ఇంకా కలిపేస్తాను.
కలిపేసే.
ఇంకా రాజకుమార్ చాలా కష్టపడుతుంది. ఇంక ఇదే చివరి ఫంక్షన్ అండి మా ఇంట్లో. మళ్ళీ ఇంక ఎన్ని సంవత్సరాల తర్వాతనో.
మళ్ళీ మా మహేంద్ర బాబు తండ్రి అయితే అప్పుడు చేస్తాం అనమాట సంతోషంగా.
అంతే.
మా ఇంట్లో ఇంకో చిన్న వారసుడు వస్తే ఈ ఫంక్షన్ని ఇంకో బాగా చేసుకుంటామండి. మసిగడ్డ ఇచ్చాను బావా, తిప్పేసే. ఇంకా
రాజీ ఇంకా చిన్నది అది
మా చిన్న ఇద్దరం అయితే కష్టపడుతున్నాం అండి, కోళ్ళు ఇద్దరు ఏమో చూస్తా ఉన్నారు.
పాపం ఇప్పుడు దూరి ఇద్దరు అందరిదా మేమిద్దరం కష్టపడ్డాం.
దూరం కానీ నటాంచి చేసారు పది కేజీలు కానీ అది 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 ఆ చిల్లులు గంటి
ఏంటిది? సరేనండి, అత్తమ్మ అయితే గంట అడుగుతుంది కదా, గంటిద్దాం. కానండి ఫ్రై మొక్కలు నోరు ఊరిపోతున్నాయి మాకు.
చికెను
సరేనండి, మొత్తం కలిపేసుకుందాం.
గుట్ట కావాల్సిన అబ్బాయి
మొత్తం కలిపేసుకున్నట్టేనండి. ఇంకా మూత పెట్టేసుకుందాం. దీంట్లో మన వాటర్ పోయాల్సిన పని లేదు, దీంట్లోనే వాటర్ ఉంటుంది చికెన్లో.
బాగా ఉడికిన తర్వాత వాటర్ పోసుకోవచ్చు.
అంతే.
మూత పెట్టి ఇంకా కారం వేసుకుందాం అండి, కొంచెం తెల్లగా ఉంది. కొంచెం చికెన్ మసాలా వేసుకుందాం. అలానే గరం మసాలా కూడా వేసేసుకొని మూత పెట్టు కలిపేసుకొని మూత పెట్టుకుందాం.
కొబ్బరి పొడి
కొబ్బరి పొడి లాస్ట్ వేద్దాంలే, అది బాగా ఉడకాలి. వేయలే ఒకసారి కొబ్బరి పొడి కూడా వేసేసుకొని ఇంకా వాటర్ ఉన్నాయి కదండి మసాలా వాటర్, ఇంకా అవి కూడా పోసేసుకొని మూత పెట్టేసుకుందాం.
నెక్కుంది నాకు
అలానే మసాలా వాటర్ ఉన్నాయి కదండి, వాటర్ పోసేసుకుందాం. సరిపోదు కదా ఇంకా వాటర్ పోసే పని లేకుండా చూడు, పొద్దుగూకులు పోయొద్దు. కొంచెం కల్లుప్పు కూడా వేయి. అసలు ఇలా
ఉప్పు వేయలేదా?
ఇందాక ఎంత కొద్దిగా వేసే సాల్ట్ వేయి. కల్లుప్పు కూడా వేసేసుకుందాం అండి. సాల్ట్ వేసేసుకుందాం అండి.
పచ్చిమిర్చి
సాల్ట్ వేసుకొని మొత్తం కలిదిప్పేసుకొని మూత పెట్టేసుకుందాం. కర్రీ అయితే చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. ఇంకా మొత్తం బాగా సరిపోయినట్లే, అన్నీ వేసేసినట్లే. ఇంకా బాగా మొక్క అనేది ఉడకాలి కదా, మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తాను చూడండి.
అదిగో మరి కర్రీ ఎంతవరకు వచ్చింది?
బావా అయింది బావా, ఉడికింది.
ఉడికిందా? ఓకే అండి, కర్రీ మాత్రం సూపర్గా ఉంది. ఇంకా గ్యాస్ ఆపారు అది, ఇంకా ఉన్న నీళ్ళు కూడా ఇనిగిపోతే బాగుండదు.
బావా
ఆపేనా? రెడ్ రెప్పలు ఇది ఆపేసాలే.
గట్టిగా ఆపేవుగా చూడు, బాగా గ్రేవీ గ్రేవీగా.
ఓకేనండి, ఇంకా రాజకుమార్ చేసిన కర్రీ అది వేరే లెవెల్ ఉంది. పక్కన పెట్టే మరి. ఇంకా
సరే, జెండా పండుగ చాలెట్లు మార్చాలా?
నీ కూతురు కన్నా నీ కొడుకు ఇచ్చుకో చాక్లెట్లు, మాకేం అవసరం ఏంది?
ఆగస్టు పదిహేను అదే మా ఆయన పెళ్లి రోజు అంట.
ఎప్పుడు? ఆగస్టు పదిహేను అప్పుడా?
హ్యాపీ మ్యారేజ్ లైఫ్ మాయా, అడ్వాన్స్ గా
thank you thank you చెప్పు.
Thank you చెప్ప వాళ్ళకే.
ఆంటీని చెప్పమాను.
నేను నీకే చెప్పింది. మాకెంతోడు చెప్పలేదు పెళ్లి రోజు, నీకు తెలుసు అని కూడా.
మరి పెళ్లి రోజే.
సరేనండి, ఇంకా రాజీ వంట పనులు మొత్తం పూర్తి అయిపోయినట్టే కదా.
అయిపోయినాయి, ఒంగోలు వస్తున్నారే కంటలు తోముకుంటున్నా.
అత్త కోళ్ళు అయితే ఇంకా అంట్లు తోముకున్నారు శుభ్రంగా. ఇంకా ఒంగోలు వాళ్ళు దగ్గరలో ఏలుచూరు దగ్గరలో ఉన్నారంట, ఇంకొక అరగంటలో రావచ్చు.
అత్తమామకి ఆ రోజు బొట్లు బొట్లు ఏమైనా ఉన్నాయా లేవా?
పార్టీ మళ్ళీ పార్టీ ఉంది బాబాయ్, నీకు పార్టీ
ఉన్నాయి ఉన్నాయి.
ఎవరు చేస్తా?
నేను చేస్తా పో.
కేక్ కోపిస్తాం మాయా, కేక్ కోపిస్తాం. నువ్వు చెప్పావుగా,
రాజీ మాట
మాట మీద ఉంటావా?
నా మాట మీద నిలబడతా నేను. కేక్ కోపిస్తా. ఒక ఐదు వందలు నాయ అనుకుంటే, నా ఐదు వందలు నాయ కాదు అనుకోని కేక్ కోపిస్తా.
మూడు కేజీలు కావాలా? మూడు కేజీలు
మూడు కేజీలా?
సరే కానీ
నాలుగు కేజీలు తెస్తా నేను.
మరి ఇంకేంది?
మరి నువ్వు మాకేమి ఇస్తున్నావు చెప్పు.
ఏముంది, వచ్చిన వాళ్ళకి పోవాను, వాళ్ళకి అయ్యి.
వద్దు పోద్దు, మాకు చికెన్ బిర్యానీ కావాలి.
పెళ్ళప్పుడు మొత్తం అయిపోయినాయి ఇక మహేంద్ర పెళ్ళప్పుడు.
చికెన్ బిర్యానీ మాకు ఇప్పుడే మా తెలీదు, మేము తినలేదు.
మరి ఇంకేంది,
మా ఇంట్లో
ముగ్గురు కోడలకి షేరు షేరు బంగారం పెడతలే పెళ్లి రోజుకి ఎంతైనా.
నేను బంగారం పిచ్చాడు
మా కిడ్నీలు ఎలా ఇస్తాము, తీసుకొని అమ్ముకొని తెచ్చుకోండి.
న్యాయాన్ని. మరి నేనన్నా మాట అన్న బుజ్జి ఏమనలేదండి.
బుద్ధి అనలేదుగా మరి ఆ మాట నువ్వు అన్నావు.
ఓకేనండి, ఇంకా కొంత సమయంలో ఇంకా బుజ్జాలు రాబోతున్నారు. ఇంకా ఇప్పటికీ వీడియో చాలా లెంత్ అయింది, నెక్స్ట్ వీడియో మొత్తం చూపిస్తాను. ఇంకా అందరం కలిసి అయితే ఇంకా పనులు మొత్తం చేసుకొని వంటలు చేసేసుకొని చివరికి అంట్లు అలాంటివి కూడా తోమేసుకుంటున్నారు.
చూద్దాం సెలబ్రేషన్ ఎన్నో మరి.
నెక్స్ట్ వీడియోలో ఎలా ఉంటుందో చూడండి సరే. ఇంకా ఇంకా నెక్స్ట్ వీడియో ఇంకా చాలా బాగుండబోతుంది, don't miss it, ఓకేనా? వీక్ తర్వాత ఇంకా చూడండి కొరమేను చేపల పచ్చడి అయితే ఎలాగుందో సూపర్గా ఉంది. టేస్ట్ చేసాను అనమాట, ఉప్పు సరిపోయిందో లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇంకా కొరమేను చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా? చాలా టేస్ట్గాను సూపర్గా ఉంది. ఇంకా త్రీ వన్ వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా?